Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని విఘ్నేశ్వరపురం వెంకయ్యస్వామి గుడి వద్ద నుండి నాయకులు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులతో ర్యాలీగా బయలుదేరి సంగం థియేటర్, హాస్పిటల్ రోడ్ మీదుగా ర్యాలీతో వెళ్లి రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను జనసేన కూటమి అభ్యర్థి పాశం సునీల్ కుమార్ అందించారు. ఈ సందర్భంగా గూడూరు ఆర్టీసీ బస్టాండ్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు కార్యకర్తలు, నాయకులతో భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాశం సునీల్ కుమార్తో పాటు టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, కనుపూరు హరిచంద్రారెడ్డి, శీలం కిరణ్ కుమార్, గంగాప్రసాద్, తానంకి నానాజీ తదితరులు పాల్గొన్నారు. నామినేషన్ వేసిన తర్వాత పాశం సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సునీల్ కుమార్ అని నేను ఈరోజు నామినేషన్ నామినేషన్ వేసేందుకు వస్తే పెద్దలు మా నాయకులు గంగాప్రసాద్ గారు, పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, కిరణన్న గారు, శ్యాంభాష్ అన్న గారు, సునీల్ గారు, అలాగే అన్ని పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే జిల్లా, అలాగే ముఖ్యంగా మహిళలు మా రాష్ట్ర నాయకులు కానీ, మా పార్లమెంట్ నాయకులు కానీ, అలాగే యువత నాయకులు కానీ ఈరోజు బ్రహ్మరథం పట్టారు. గూడూరు ప్రజలు నిజంగా నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఇంతమంది తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా జనాల్లో మార్పు మొదలైందానికి శ్రీకారం చుట్టారు ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అందరూ ఎంతో ఉత్సాహంగా కేరింతలు కొడుతూ, యువత దగ్గర నుంచి మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా కేరింతలు కొడుతూ ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, నేను చెప్పా, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఖచ్చితంగా ఈ గూడూరుని ఏదైతే తిరుపతిలో ఉందో ఆ గూడూరుని తీసుకొచ్చి నెల్లూరులో కలిపేందుకు బాబు గారికి చెప్పి ఒప్పిస్తానని చెప్పా. ఆ మాట ప్రకారంగా బాబు గారే స్వయంగా మొన్న గూడూరు జరిగినటువంటి మహిళా సభలో చెప్పారు, ఈ గూడూరుని తీసుకెళ్లి ఖచ్చితంగా నెల్లూరులో కలుపుతామని. ఇది ఒక నిజంగా చాలా సంతోషం. చెప్పిన చెప్పింది బాబు గారికి చెప్పి ఒప్పించి ఆయన చేశారు. ఏం చెప్తున్నాడు ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఆ పాపం మీది, ఈ గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలిపిన పాపం మీది, ఆ పాపాన్ని మేము ప్రక్షాళన చేస్తున్నాం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మళ్ళీ ఇంకోటి చేస్తున్నా, ఫ్లైఓవర్ బ్రిడ్జ్, అది కూడా ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రావడం ఖాయం. అది కూడా ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసి మళ్ళీ నేను మేము మీ ముందు ప్రెస్ మీట్ ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో జనసేన నాయకులు కానివ్వండి, అలాగే బీజేపీ నాయకులు కానివ్వండి, ఈ యొక్క నామినేషన్కి బ్రహ్మాండంగా తరలి వచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మత్స్యకారులకి పూడిక తీసేందుకు గత ప్రభుత్వంలో కూడా మేము కూడా ప్రయత్నం చేశాం. ఎలక్షన్ మూమెంట్లో ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఖచ్చితంగా మౌత్ ఓపెన్ చేసి మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా గూడూరు టౌన్లో మంచినీటి ఎద్దడి లేకుండా ఖచ్చితంగా ఇక్కడ Water tank, summer storage tank కట్టి తీరుతామని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ యొక్క అప్పుల నుంచి బయటికి రావాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అవసరం అనేది ప్రజలు స్పష్టంగా చెప్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో మొత్తం ముంచేశాడు. ఈరోజు ఈరోజు సారాయి సంబంధించిన బాండ్లు కూడా అమ్మి అప్పు తెచ్చుకునే పరిస్థితులు ఉన్నారు. ఎంతోమంది దళితుల్ని ఈరోజు హత్య చేసినటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి విపరీతమైనటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు కానీ నిత్యావసర ధరలు కానీ ఈ యొక్క గవర్నమెంట్లో పెరిగిపోయాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మీకు తెలుసు, ఎంతోమంది ముస్లిమ్స్ పైన దాడులు జరిగాయి, ఎంతోమంది క్రైస్తవుల చర్చిలపైన దాడులు జరిగాయి, ఎంతోమంది దళితుల్ని చంపేసి ఇంటికి కూడా ప్యాక్ చేసి డోర్ డెలివరీ ఇచ్చినా కానీ వాళ్ళు బయటకు వచ్చి హీరోలు తిరుగుతున్న పరిస్థితి కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రాక్షస పరిపాలన పోవాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు రావాలా, జగన్మోహన్ రెడ్డి పోవాలనే నినాదంతో అందరూ కూడా ఉన్నారు. అది స్పష్టంగా ఈరోజు నామినేషన్తో అర్థమైపోయిందని చెప్పి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా గూడూరులో పుట్టా, గూడూరులో మున్సిపల్ చైర్మన్ గా నేను చేశా. మున్సిపల్ చైర్మన్ సిమెంట్ రోడ్లే ఈ రోజు గూడూరులో ఉన్నాయని తెలియజేస్తున్నా. ఆ సిమెంట్ రోడ్లు కూడా ఈరోజు ఎక్కడైనా పగలగొట్టేసి గ్యాస్ పైప్ లైన్ చెప్పి మొత్తం గందరగోళంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో మున్సిపాలిటీని కూడా ఖచ్చితంగా ఈ యొక్క మున్సిపాలిటీలో ఎక్కడైతే సిమెంట్ రోడ్లు లేవో అన్ని కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా మొట్టమొదట రేపు గెలిచిన తర్వాత అన్ని మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ తాగునీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తాగునీటి ప్రాజెక్టు తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా గూడూరులో ఉన్నటువంటి యువతకి తెలియజేస్తున్నాను, గెలిచినా ఓడినా ప్రజల మధ్యనే ఉన్నా కాబట్టి గూడూరు ప్రజల కష్ట నష్టాలన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేసినటువంటి మంచి పనులే ఈరోజు నాకు ఈ విధంగా ప్రజలు స్వాగతం పలికారు, జై జయలు పలి నిరసనం అంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ చేసిన మంచి పనులే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆనాడు మర్చిపోయినా ఈనాడు గుర్తుపెట్టుకుని ఈరోజు గూడూరు నియోజకవర్గం అంతా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ముఖ్యంగా విలేజెస్లో కూడా భయంకర దారుణమైనటువంటి లైటింగ్, ఎక్కడ లైట్ లేవు, పట్టపగలు అట్టే వెలుగుతాం లైట్లు. ఇంకా ఆ పక్క అట్టుంటే ఎంత కరెంటు బిల్లు కట్టాల్సి కట్టాల్సి వస్తుందో అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా కరెంటు కూడా ఆరిపోయినటువంటి లైట్లన్నీ కూడా వెలిగించేటువంటి కార్యక్రమం మేము చేస్తామని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే ముఖ్యంగా గూడూరులో నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి సమస్యలన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, ఆల్రెడీ ఈరోజు బీసీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నా. వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు పెన్షన్, అలాగే ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఆడవారికి కూడా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై రోజు పదిహేను వందల రూపాయలు నెలకిచ్చే కార్యక్రమం చేస్తున్నానని తెలియజేస్తున్నాను. అలాగే ఇంట్లో
ఈరోజు ముఖ్యంగా సోదరుడు పాశం సునీల్ కుమార్ గారి ఒక నామినేషన్ కట్టడం అనేది గెలుపు ఉత్సవంలో జరిగింది. చాలా చక్కగా జరిగింది. అడుగు అడుగున ప్రజలు నీరాజనాలు పలుకుతూ ఆయన్ని ఆశీర్వదిస్తూ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, లోకేష్ గారి నాయకత్వంలో తిరిగి గవర్నమెంట్ ఫామ్ చేయాలని గూడూరు ప్రజలందరి కోరిక మేరకి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేదానికి సునీల్ కుమార్ గారు ముందుంటారని చెప్పేసి ఇది నాంది. ఈ రోజు నుంచి తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చి విజయోత్సవాలు చేసుకుంటామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదిక అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు విచ్చేసిన పాత్రికేయ మిత్రులు మరియు అన్ని రకాల ఆశీర్వదించిన ఎన్నో దూరాభారం నుంచి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారం.
ఈరోజు గూడూరు అసెంబ్లీ తెలుగుదేశం అభ్యర్థిగా శ్రీ పాశం సునీల్ కుమార్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రజలు ఘనమైన సునీల్ కుమార్కి స్వాగతం పలుకుతూ ఉత్తేజపరుస్తూ ఆ ఉత్సాహం చూస్తుంటే తెలుగుదేశం మంచి మంచి మెజార్టీతో సునీల్ కుమార్ గారిని ప్రజలు గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం. ఇంకా ఈరోజు ప్రజలు ఆ ఆశీర్వాదం సునీల్ కుమార్ గారికి ఘనమైన వారు స్వచ్ఛందంగా వచ్చి పూలమాలలు అయితే ఆయనకి సెకండ్ లీడింగ్ అని చాలా పెద్ద రెస్పాన్స్ ఇచ్చారు. కాబట్టి వారికి అందరికీ గూడూరు నా సోదరు ప్రజలకి ఈరోజు కుమార్ గారి స్వాగతానికి వారికి ప్రజలకి నియోజకవర్గ ప్రజలందరికీ సునీల్ కుమార్ యొక్క మీరు మీరు సుస్వాగతం పలికి ఆశీర్వదించి ఆయన ఎన్నికలు గెలిపిస్తారని చెప్పేసి మీ ప్రెస్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
అలాగే ప్రతి రైతుకి అరెకరా ఉన్నా, ఎకరా ఉన్నా, రెండు ఎకరాలు ఉన్నా, మూడు ఎకరాలు ఉన్నా, నాలుగు ఎకరాలు ఉన్నా, ఐదు ఎకరాలు ఉన్నా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా అందరికీ మంచినీటి సదుపాయం ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. చదువుకున్నటువంటి విద్యార్థులు ఖాళీగా ఉంటే వాళ్ళకి నెలకి మూడు వేలు ఉద్యోగం వచ్చేంత వరకు ఇచ్చి ఈ యొక్క రాష్ట్రంలో ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేసేందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. రేపో మాపో అవసరమైతే మూడు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి మళ్లీ ఒక ప్రణాళిక, మళ్లీ ఒక ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలన్నీ కూడా రేపు ప్రకటించేటువంటి అవకాశం ఉందని చెప్పి మేనిఫెస్టో ప్రకటించే అవకాశం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆ మేనిఫెస్టోలో ఎంతో మంది పేదవాళ్ళకు ఉపయోగపడంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీ భవిష్యత్తు, అలాగే ఈరోజు మీ ఇంట్లో మీ అమ్మ నాన్న, మీ కుటుంబం ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇబ్బంది పడుతున్నారో మీకు కూడా వాస్తవ తెలుసు. కాబట్టి మీరు కూడా గుండె మీద చేసుకుని ఎవరు వస్తే రాష్ట్రం బాగుపడుతుందో, ఎవరు వస్తే మీ అందరికీ పనికి తగ్గ ఉద్యోగం, చదువు తగ్గ ఉద్యోగం వస్తుందో ఆలోచించుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఆల్రెడీ తెలియజేస్తున్నాం, మీ విద్యార్హతను బట్టి మీకు రేపు బాబు గారు ట్రైనింగ్ ఇచ్చి మీ విద్య మీ విద్యకు తగ్గ ఉద్యోగం కూడా ఇచ్చేందుకు ఆయన రెడీ ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వాలంటీర్ అందరూ కూడా ఆలోచించి ఎవరన్నా రాజీనామా చేస్తుంటే జాబ్లో జాయిన్ అని చెప్పి జాయిన్ అవ్వమని చెప్పి తెలియజేస్తున్నాము. కాబట్టి దయచేసి అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాకు కూడా చెప్పండి, ఖచ్చితంగా మిమ్మల్ని కంటిన్యూ చేస్తాం. మిమ్మల్ని అయితే తీయమని.